హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ sweet ఒక హెల్దీ లడ్డూనైతే తయారు చేసుకుందామండి. చాలా చాలా హెల్దీ. రోజుకు ఒక్క లడ్డు తింటే చాలండి, ఆ రోజు అలసట నీరసం లేకుండా, అలాగే రక్తం తక్కువగా ఉండే వాళ్ళకైతే చక్కగా బ్లడ్ పడుతుంది. అలాగే సీజనల్గా అంటే మనకి ఇప్పుడు ఈ చలికాలంలో వచ్చే ఈ జలుబు దగ్గుల నుంచి కూడా చాలా రిలీఫ్ ఉంటుందండి పల్లి నువ్వుల లడ్డు. అది కూడా పాకంతో పని లేకుండా మెత్తటి ఈ పల్లి నువ్వుల లడ్డుని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ లడ్డు ప్రిపరేషన్ ఏంటో చూపిస్తాను. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు అయితే పల్లీలు వేసుకుంటున్నానండి. పల్లీలని నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లోపలి వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యే విధంగా వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవుతాయండి పల్లీలు ఒక 10 మినిట్స్కి అలాగా. ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు, మనకి పైన ఉన్న ఆ పొట్టు అనేది లైట్గా ఊడిపోతూ ఉంటుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో పల్లీలు సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు అయితే నువ్వులు వేసుకోండి. ఈ నువ్వుల లడ్డు పాతకాలం నాటి రెసిపీ అండి, మన అమ్మమ్మల తాతమ్మల కాలం నాటిది. కానీ చాలా చాలా హెల్దీ లడ్డు ఇది. రోజుకొక్కటి తింటే చాలండి, చాలా మనకి ఎనర్జీ లెవెల్స్ అనేవి మనకు తెలుస్తుంది, అర్థమవుతుంది. జీడిపప్పు బాదం పప్పుతోనే కాదండి, ఇలాగ చాలా సింపుల్గా దొరికే ఇంగ్రీడియంట్స్ తోటి మనము ఈజీగా ఈ లడ్డూనైతే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి, లైట్గా మనకి ఈ నువ్వులు వేగడానికి పెద్దగా టైం పట్టదండి, చిటపటలాడుతూ ఉంటాయి. ఆ టైంలో ఇలాగ మరొక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఎండు కొబ్బరి అనేది ఆప్షన్ అండి, జస్ట్ మనకి టేస్ట్ కోసమే వేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మీడియం సైజు ఒక్క చెప్ప తీసుకున్నాను. వాటిని సన్నగా ఇక్కడ చూడండి, ఇలాగా కొంచెం పల్చగా కట్ చేసేసుకోండి. వీటిని కూడా ఒక్క నిమిషం పాటు అయితే లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఎండు కొబ్బరి ముక్కలను కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ కూడా కంప్లీట్గా చల్లారిన తర్వాత మనకి ఈ వేరుశనగ పప్పులకు ఉన్న పొట్టు మొత్తం కూడా తీసేసి ఒక మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే నువ్వులు కూడా ఫస్ట్ ఈ పల్లీలు అలాగే నువ్వులు వేసుకోండి. అందులోకి ఒక 4-5 ఇలా యాలకులు కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. వీటినైతే పల్సిస్తూ అంటే ఒక్కసారి అలాగ ఆన్ ఆఫ్ చేస్తూ తిప్పుకున్నారంటే మనకి ముద్దవ్వకుండా ఇలాగా కొంచెం లైట్గా అక్కడక్కడ పప్పులు తగిలే విధంగా గ్రైండ్ చేసుకోండి. ఆ లడ్డు తినేటప్పుడు పంటికి తగులుతూ ఆ పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు మరలా అదే మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి.
ఒకటేసారి వేస్తే సరిగా గ్రైండ్ అవ్వండి. సో ఈ విధంగా నేను చూపించిన విధంగా అయితే ఒక్కొక్కటిగా ఇలాగ గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు అయితే తురిమిన బెల్లం వేసుకోండి. మీరు కొంచెం sweet ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అనుకోండి, మరొక పావు కప్పు వరకు వేసుకోవచ్చు. అంటే 1.25 కప్పు వరకు అయితే వేసుకోవచ్చు. నేనైతే 1 కప్పు వరకు బెల్లం తరుగు వేసుకున్నానండి. అలాగే మనకి మెత్తగా ముద్ద అవ్వకుండా ఉండడానికి ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పొడిని కూడా కొంచెం వేసుకుంటున్నాను. మనకి ముద్ద అవ్వకుండా ఉంటుంది బెల్లము గ్రైండ్ చేసినప్పుడు. ఈ విధంగా ఒక్కసారి స్పూన్తో అయితే లైట్గా పై పైన ఈ విధంగా కలిపేసుకొని పలసిస్తూ ఈ బెల్లాన్ని కూడా చక్కగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బెల్లం మిశ్రమాన్ని కూడా ఈ గిన్నెలోకి వేసేసుకోండి. చాలా ఈజీ అండి, ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లో మనం లడ్డూలను అయితే తయారు చేసుకోవచ్చు. పిల్లలకైనా పెద్దలకైనా ముఖ్యంగా ఆడవారికి చాలా చాలా మంచిదండి ఈ నువ్వుల లడ్డు. బోన్స్ స్ట్రాంగ్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనకు జస్ట్ కొంచెం లైట్గా ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక 3-4 స్పూన్ల వరకు అయితే చిన్న స్పూన్ తోటి ఒక 3 స్పూన్లు అలాగా నెయ్యి వేసుకుంటున్నాను, జస్ట్ టేస్ట్ కోసమే. మీకు నెయ్యి లేకుండా కూడా లడ్డూలు అయితే చుట్టుకోవచ్చు. బెల్లం ఉంటుంది కాబట్టి మనకి ఈజీగానే లడ్డు అనేది చుట్టుకోవడానికి వస్తుంది. నేనైతే జస్ట్ టేస్ట్ కోసమని ఒక 3 టీ స్పూన్స్ వరకు అయితే నెయ్యి వేసుకుంటున్నాను. ఇలాగ నెయ్యి వేసి బాగా కలుపుకొని మీకు కావలసిన సైజులో అయితే లడ్డూలని చుట్టుకోండి. ఈ లడ్డు కొంచెం మనకి ఎక్కువ తింటే కనుక వేడి అనిపిస్తుందండి. సో మీడియంగా ఇలాగ లడ్డూలను అయితే చుట్టుకోండి. రోజుకొక్కటి తింటే చాలండి, సరిపోతుంది. మరి ఎక్కువ తిన్నా కూడా మనకి వేడి చేసినట్లుగా అవుతుంది. తప్పకుండా ఈ లడ్డూ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి అయినా పెద్దలకైనా చాలా చాలా మంచిదండి. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.